అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఈ యొక్క నిజాం సాగర్ మండలంలో ఈ రోడ్ అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ముఖ్యంగా పాటించవలసిన ముఖ్యమైన విషయాలు రోడ్డు నిబంధనల గురించి ప్రతి ఒక్కరూ పాటించి ఎలాంటి ప్రమాదం జరగకుండా అందరూ క్షేమంగా గమ్యం చేరాలని కోరుకుంటున్నాం. ప్రధాన ప్రధానంగా ఈ యొక్క యాక్సిడెంట్ కి ప్రధానంగా ముఖ్యంగా మూడు అంశాలను పేర్కొనడం జరిగింది. ఒకటి మానవుల తప్పిదం వల్ల, మరియు వాహనాలు, ఇంకా రోడ్లు. ఈ వాహనాలు రోడ్ల పర్సెంటేజ్ తో పోలిస్తే మానవుల తప్పిదం వల్ల జరిగినటువంటి ప్రమాదాల పర్సెంటేజ్ తొంభై ఆరు శాతం వరకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి ఎలాంటి ప్రాబ్లం లేకుండా నియమ నిబంధనలు పాటించి తమ గమ్యాలను సురక్షితంగా చేరుకోవడానికి ఈ రోజు ఇక్కడ మనం సమావేశం కావడం జరిగింది. ప్రతి సంవత్సరం మనకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఒక నినాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ నినాదంలో భాగంగా ఈ రోజు మనకి ఇచ్చినటువంటి నినాదం prevent loss of human lives, మానవుల ప్రాణాలను కాపాడండి అనే నినాదంతో మనం ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా తమకు సంబంధించినటువంటి వాహన పత్రాలను, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కానివ్వండి, పర్మిట్, ఇన్సూరెన్స్, పొల్యూషన్ సర్టిఫికేట్, అదేవిధంగా రోడ్ ట్యాక్స్లు, అదేవిధంగా డ్రైవర్ యొక్క లైసెన్స్ అన్ని కూడా వ్యాలిడిటీ కలిగి ఈ యొక్క రోడ్డు మీద ప్రయాణించాలని రోడ్ యూజర్స్ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ రోడ్ యూజర్స్ అంటే ప్రతి ఒక్కరు వస్తారు, ఓన్లీ డ్రైవరే కాకుండా పాదచారులు కూడా. వీళ్ళ కన్ఫ్యూజన్ వల్ల కూడా ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీ యొక్క ఆటో కెపాసిటీ, సీటింగ్ కెపాసిటీ ప్రకారం మీరు ప్రయాణికులను ఎక్కించుకొని వాళ్ళను క్షేమంగా గమ్యం చేర్చాలి. ఆటో డ్రైవర్ల పక్కన ముఖ్యంగా డ్రైవింగ్ చేసే విధానంలో తన పక్కన అటుగాని ఇటుగాని ఎలాంటి ప్యాసింజర్లు ఎక్కించకూడదని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే టూ వీలర్ వాడేటప్పుడు హెల్మెట్ ధరించాలి. కారులో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్ ధరించి తమ యొక్క ఎలాంటి నష్టాన్ని కలిగించుకోకుండా ప్రతి ఒక్కరూ క్షేమంగా గమ్యం చేరాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ ని మన కామారెడ్డి జిల్లా మొత్తం మీద ఈ రోజు నిజాం సాగర్ లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ ని మా యొక్క ఆర్టీఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మరియు మా ఎంవీఐల ఇన్స్ట్రక్షన్స్ ద్వారా నేను ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సభకు ఇచ్చేటువంటి, ఈ సభను జయప్రదం చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.